అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాహు గ్రహము యొక్క కారకత్వం. రాహు గ్రహానికి చాలామంది జ్యోతిష్యులు ఎక్కువగా వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వరు. రాహు గ్రహానికి కానీ కేతు గ్రహానికి కానీ మీకు ప్రిఫరెన్స్ ఇవ్వరు. కారణం ఏంటంటే ఛాయాగ్రహం, ఛాయాగ్రహం, ఛాయాగ్రహం. ఈ ఛాయాగ్రహాలు అని మనం అనుకుంటున్నాము, కానీ మన జీవితంలో చాలా పెను మార్పులు తీసుకొస్తూ ఉంటాయి. ఎలాగా? మరణాలుగా తీసుకురావచ్చు. ఎలాగంటే ప్రెగ్నెన్సీ రాకుండా చేయొచ్చు. సరే, ప్రెగ్నెన్సీ వచ్చిందంటే సంతోషపడతాం, కానీ ఒక మూడు నాలుగు నెలల తర్వాత అబార్షన్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అబార్షన్స్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ రాహుగ్రహం చూడండి, ప్రెగ్నెన్సీ అవ్వడం ఒకటి, తర్వాత ఫుల్ ప్లెడ్జ్డ్గా సంతానం కలగడం ఒకటి. సంతానం కలిగింది, మీరు ఎక్కువగా ఆ సంతానం మీద ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఇవన్నీ బాగా చేస్తూ ఉంటారు. టక్మటు నీళ్ళలో పడి చనిపోవడం, లేదా ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోవడం, లేకపోతే ఏదైనా వాహనం యాక్సిడెంట్ మూలంగా చనిపోవడం చిన్నప్పుడే, అంటే ట్వెల్వ్ ఇయర్స్ బిట్వీన్లో, ట్వెల్వ్ ఇయర్స్ బిట్వీన్లో. సో ఎటువంటి జరిగే సిచ్యువేషన్స్ ఎక్కువగా రాహు ఇస్తూ ఉంటారు. At the same time at the same time ఒక పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది. దాటిపోయిన తర్వాత చేతికి ఎదిగిన పిల్లవాడు లేదా దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయి డ్రగ్కి అడిక్ట్ అయిపోయి, వైన్కి అడిక్ట్ అయిపోయి, వాహనం మీద వెళ్తూ వెళ్తూ ఆకస్మికంగా accidental death. That is Rahu and Ketu. This is most powerful planets. నేను చెప్పాను, గోల్ అంటే మన మైదానంలో ఫుట్బాల్ గోల్ గోళ్ళు ఉంటాయి కదా రెండు, ఆ రెండు ఏంటంటే రాహు కేతు, మధ్యలో కర్మగ్రహాలన్నీ ఆటగాళ్ళు అనమాట. Final decisions. So Rahu రాసుకోండి, రాహు ఒక పొగ, రాహు డెవిల్నెస్ అంటే వాయువు, అంటే చెడు గాలులు, దయ్యాలు, భూతాలు, మంత్రం, తంత్రశాస్త్రాల్లో ప్రావీణ్యత, ఈ రాహు ఇస్తూ ఉంటారు. అలాగే అందరికీ ఇస్తారా అనే క్వశ్చన్ మీ మనసులో వచ్చింది. అందరికి ఇవ్వరండి. వృషభం, మిథునం, కన్యా, తుల, మకర, కుంభం వీటికి రాహు యోగిస్తాడు. బాగా గమనించాలి. వీటికి ఖచ్చితంగా రాహు యోగిస్తారు. అయితే రాహు యోగిస్తారంటున్నారు, బాగానే చెప్పారండి. మళ్ళీ ఈ ప్రెగ్నెన్సీలు పోవా అనే క్వశ్చన్ మీ మనసులో వచ్చింది. వాళ్ళకి మంచి పోదా అంటే పోతుంది. ఎప్పుడు పోతుంది? మళ్ళీ మీ మనసులో మళ్ళీ ఇంకో కోరిక, ఎలా పోతుంది, వాళ్ళ సంగతి ఏంటి అనే భావన మీ మనసులోకి వచ్చి ఉంటుంది. కిషోర్ బాబు గారు, కిషోర్ బాబు గారు
సార్ వచ్చాను సార్.
అటువంటి భావనలు ఏమైనా అయినాయా? ఇప్పుడు ప్రెగ్నెన్సీలు పోతాయి అన్నాను, మళ్ళీ పోవు అంటున్నాను, ఈ రెండింటికి తేడా ఏంటి అనేది భావన మీకు వచ్చిందా? అలాగా అయితే ఈ రాహు రాహు పురుష గ్రహం, బాగా గమనించాలి.
ఐడియా రాలేదు సార్.
పురుష గ్రహం. ఈ పురుష గ్రహము ప్రెగ్నెన్సీ పురుషుడైతేనే బ్రతుకుతాడు, లేడీ అయితే అబార్షన్ అవుతుంది. గమనించాలి మీరు. మీరు కావాలంటే జో జాతకాలు మీరు పరిశీలించినప్పుడు చూడండి, ఆడపిల్ల అయితేనే ప్రెగ్నెన్సీ పోద్ది. It is hundred percent. నా యొక్క అనుభవంలో చూశాను నేను ఇది హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ ఆడపిల్ల పుట్టింది అంటే మీరు అడగాల, అమ్మ మీకు వివాహం అయిన తర్వాత ఎన్ని సంవత్సరాలకి పాప పుట్టింది అని. సో ఈ రెండిటి మధ్యలో ఈ రెండిటి మధ్యలో ఏం జరిగింది అనేది కనుక్కోవాలి. Abortion minimum two abortions, minimum two abortions అవుతాయి. అంటే అబార్షన్ అంటే రెండు నెలలు మూడు నెలలు కాదండి. డేట్ టు డేట్ కనుక రాకుండా ఉండి మహిళలకి వీక్ ఆర్ టెన్ డేస్ ఆగి, అంటే డేట్ రాకుండా ఆగి మళ్ళీ రావడం జరుగుతుంది. ఓకేనా? సో అటువంటప్పుడు మీకు చూడండి, ఇక్కడ రాహు ట్రాన్సిట్లో కానీ అదేవిధంగా కేతు ట్రాన్సిట్లో కానీ, అంటే ట్రాన్సిట్ కేతు వచ్చిందనుకోండి పురుషునికి అబార్షన్ చేస్తుంది. అదే రాహు వచ్చిందనుకోండి ట్రాన్సిట్లోకి స్త్రీని అబార్షన్ చేస్తుంది. అందుకనే మనం అడగాల, అడిగితేనే వాళ్ళు చెప్తారు. ప్రతి ఒక్కళ్ళకి అబార్షన్ అనగానే two months, three months, six months, nine months, eight months ఇలాగ అబార్షన్ అయిపోయిందండి. సో వీటి మూలంగా ఇబ్బందిదాయకమైన వాతావరణాలు ఎక్కువగా సూచిస్తూ ఉంటాయి. ఓకేనా? కాబట్టి ఇప్పుడు మనం రాసుకోండి, Rahu are Ketu, Ketu వదిలేసండి, రాహుదే చెప్తాను. రాహు కనుక లగ్నాధిపతితో కానీ, లగ్నంలో కానీ, లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో కానీ, లేక లగ్నానికి సంబంధం లగ్నాధిపతితో యుతి కానీ, దృష్టి కానీ, లేకపోతే లగ్నంలో ఉండడం కానీ, లేకపోతే లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో ఉండగానే ఉన్నదనుకోండి, మీరు వెంటనే ఒకే ఒక క్వశ్చన్ చేయండి. మీ వంశంలో రెండు వివాహాలు అయినోళ్ళు కానీ, మృత శిశువు జననం కానీ, అకాల మృత్యు కానీ, లేక అబార్షన్స్ కానీ జరిగినాయా అని అడగండి. ఈ నాలుగిట్లో ఒకటి ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుద్ది. ఇది నా అనుభవం, నా అనుభవం. అయితే ఇక్కడ దీన్ని ఇలాగే బేస్ చేసుకుంటే వెళ్ళండి. రెండవ భావంలో ఉంటే ఏంటి? కుటుంబములో అంటే తనకు ఇది ఎక్కువగా కాదు, అంటే ఇక్కడ గమనించాలి. మేష లగ్నానికి రెండులో రాహు ఉంటే ఉండదు మళ్ళీ, ఎందుకంటే రాహు శుక్రుడికి మిత్రుడు కాబట్టి. అదే కనుక మిథున లగ్నానికి అయ్యి కర్కాటకంలో ఉంటే అవుతుంది మళ్ళీ వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా కొడుకు కానీ తనకు కానీ కూతురుకు కానీ ఖచ్చితంగా అవుతుంది. It is fact. ఓకేనా? సో ఇక్కడ మళ్ళీ సింహ లగ్నానికి మళ్ళీ ఉండదు, ఎందుకు? బుధుడు మిత్రుడు కాబట్టి అవదు. నైంటీ నైన్ పర్సెంటేజ్ అవదు, వన్ పర్సెంట్ బై ఛాన్స్. అప్పుడు గోచారం కానీ ట్రాన్సిట్ విధా విధానంలో కానీ ఇబ్బంది రావచ్చు. ఓకేనా? మళ్ళీ ధనుసు లగ్నానికి ధనుసు లగ్నానికి మకరంలో రాహు ఉంటే అవదు, నైంటీ నైన్ పర్సెంటేజ్ అవదు. కుంభ కుంభంలో రాహు ఉన్న. సో ఇలాగ రాహుని మనం బేస్ చేసుకుని ఫస్ట్ మీరు జాతక చక్రం చూసిన వెంటనే పరిశీలించాల్సింది ఏంటంటే రాహు అండ్ కేతు మూమెంట్స్ ఎక్కడున్నాయి, అవి ఎక్కడున్నాయి, తన యొక్క జాతకంలో ఎక్కడున్నాయి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో అది చూసి మీరు రిజల్ట్ చెప్పగానే you are a good astrologer. First మీరు ఆస్ట్రాలజర్ అని తెలుసు తెలవాలిగా. తెలవాలంటే మీరు date of birth, time, place, మహాదశ, అంతర్దశ, భుక్తి ఇవన్నీ వేసుకుని మళ్ళీ గోచారం చూసుకుని ఇవన్నీ చూసుకుని మీరు చెప్పడం ఏంటి? జస్ట్ అలా పత్రిక చూసిన వెంటనే మీ వంశంలో ఇలా జరిగిందా జరగలేదా అన్నారనుకోండి, వెంటనే చెప్తారు ఇలా జరిగిందండి అని. వాళ్ళు చెప్పిన వెంటనే వాళ్ళ మనసులో వచ్చేది ఏంటంటే అంటే you are a good astrologer, that's all.
అప్పుడే కదా మీకు నమ్మేది. మీరు ఎన్ని కథలన్నీ వేసుకుని వచ్చి మీకు ఇలాగ జరిగిందా అని అడిగేటప్పటికి పర్వాలేదు ఏదో కొంచెం సూక్ష్మంగా చూసుంటాడులే అని. అదే కనుక మీరు చూసిన వెంటనే టపీమంటూ చెప్పారనుకోండి, రామబాణంలాగా చెప్పారనుకోండి, ధన్మంటూ బా కరెక్ట్గా చెప్పాడా ఆయన అంట. నేను అలాగ చెప్పే ఈరోజు మీ అందరికీ దగ్గరయ్యాను, అంతేకాని వేరేదేం లేదు. ఓకేనా? సో రాహు పొగ, మాయావి, ఇమాజినేషన్, ఇంటెలిజెన్స్, ఇన్సెక్యూరిటీ, ఎలక్ట్రానిక్స్ పరికరాలు, అవుట్ ఆఫ్ కంట్రీ, ఇంటి లోపల బాత్రూమ్స్, బాత్రూమ్స్ విసర్జించే మన పాచిపెట్టి ఉండేది. ఒక ఒకనొకప్పుడు పాచిపెట్టులు ఉండేవి తెలుసా మీకు? చెక్కతో తయారు చేసి వుడ్డుతో ఉండే పాచిపెట్టు, దాంట్లో బట్టలు ఉతకవలసిన బట్టలు దాంట్లో వేసుకునేవాళ్ళు. ఎప్పుడైనా విన్నారా? దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం వాళ్ళు.
అవును సార్. అవును సార్. చెప్పాం. అవును.
సో ఆ పాచిపెట్టికి, తర్వాత బూజు కర్రకి, ఫ్యాన్కి, ఓకేనా? అలాగే మనం ఉడిచే చీపిరికి కారకత్వం వహిస్తూ ఉంటాడు. ఓకేనా? కాబట్టి రాహు is most important. మనిషికి రాహుకేతువుల యొక్క దోషం ఉంటే లగ్నంలో ఉండిన, తృతీయంలో ఉండిన, తృతీయంలో ఉంటే మంచిదే, చతుర్థంలో ఉంటే తల్లికి ఆరోగ్యపరంగా ఇబ్బందిదాయకమైన వాతావరణం సూచిస్తుంది. సో నాలుగులో కనుక రాహు ఉంటే ఖచ్చితంగా మీరు అడగండి మీ తల్లి తరపున. ఇక్కడ వంశం అన్నాం మనం, ఇక్కడ వంశం అన్నాం, ఇక్కడ లగ్నానికి సంబంధం ఉంటే, నాలుగులో ఉంటే తల్లి తరపున అని. అదే కనుక ఐదులో ఉందనుకోండి, మీ ప్రథమ సంతతికి ఇలా ఉండున్నది కనుక్కోండి అంటే చాలు, ఆ అయ్యిందండి అని చెప్తారు. ఆరో స్థానం మీ మేనమామకి ఇలా జరిగి ఉండొచ్చు చూడండి కనుక్కోండి అంటే అవునండి అంటారు. అదే సప్తమ భావంలో రాహు, రాహు అంటే భార్య తరపున వాళ్ళకి ఉండే జరి జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఎయిత్లో ఉంటే, ఎయిత్కి వచ్చేటప్పటికి ఏంటంటే అంటే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏంటంటే మోషన్ ఫ్రీ అవ్వదు. ఈ మోషన్ ఫ్రీ అవ్వకపోవడం వలన కోలన్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇక్కడ భయపడొద్దు, నా జాతకంలో అష్టమ భావంలో రాహు ఉన్నారు కాబట్టి నాకు క్యాన్సర్ వచ్చేస్తుంది, నాకు కోలన్ క్యాన్సర్ వచ్చేస్తుందని గురుగారు చెప్పేశారు అని మీరు కంగారు పడద్దు. సో దీని నుంచి కూడాను ఎస్కేపింగ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎలా అంటే ఎప్పుడైతే మీ జాతకాల్లో ఎనిమిదో భావంలో రాహు కానీ కేతు కానీ సంచరించే వాళ్ళకి మోషన్ ఫ్రీ అవ్వదో, it is fact, hundred percent fact ఇది. అయితే మాకు అవుతుంది కదండి ఫ్రీగానే అంటే, మీరు తీసుకునే ఆహార పదార్థంలో పీచు పదార్థం ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. అలాగే బనానాస్, మీరు తినే ఆహార పదార్థంలో ఈ బంక టైప్లో ఉండే తత్వం, అంటే ఎక్కువగా మనం నూనె వస్తువులు, బనానాసు, తర్వాత ఎక్కువగా వాటర్ కంటెంట్స్, ఈ వాటర్ కంటెంట్స్ ఎక్కువ తీసుకోవాలి, ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. వారు ఎక్కువగా ఏం చేస్తారంటే రాహు రెండులో ఉండినా కూడాను ఎక్కువగా ఆహారం తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కేతువు సింహరాశిలోకి వెళ్ళ సింహరాశి రెండులో ఉన్నాడు, అంటే కన్యారాశిలో ఉన్నాడు. ఈ కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి సారీ సింహరాశిలో పుట్టిన వాళ్ళు సింహరాశి కానీ సింహ లగ్నం కానీ ఉన్న వాళ్ళకి ఇప్పుడు కొంచెం కొంచెంగా తింటా ఉంటారు, కొంచెం కొంచెమే తింటారు, ఎక్కువ తినరు. ఎందుకు? గతంలో తిన్న అంత ఎక్కువగా తినరు కాబట్టి కొంచెం కొంచెం తింటారు, కొంచెం కొంచెం మాట్లాడతారు. కానీ అష్టమ స్థానంలో ఎవరున్నారు? రాహు ఉన్నారు. రాహు ఎవరి దగ్గర ఉన్నారు? జూపిటర్ హౌస్లో ఉన్నారు. జూపిటర్ హౌస్ అంటే వాటర్ కంటెంట్స్. సో ఎక్కువగా మీరు వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే వాయుతత్వం కలిగిన గ్రహం అది. సో మీ యొక్క ఒంట్లో ఉన్న వాటర్ ఎవాబరేట్ అయిపోవడం వలన మీకు ఓవర్ హీట్ చేయడం మూలంగా లోపల వాటర్ కంటెంట్స్ లేకపోవడం వలన మీకు మోషన్ ఫ్రీ అవ్వదు. కాబట్టి మీరు ఇవి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు కావాలంటే చూసుకోండి, లగ్నాన్ని చూసినామంటే అమ్మా మీకు ఒక్కోసారి మోషన్ ఫలానా టైంలో మోషన్ ఫ్రీ అవ్వలేదు అని అంటే, అవునండి కరెక్టేనండి, ఆ టైంలో మాకు ఇలాగ మోషన్ ఫ్రీ అయ్యేది కాదు, కొంచెం ప్రాబ్లం మూలంగా మేము హాస్పిటలైజేషన్ వెళ్ళాము అని చెప్తారు. ఓకేనా? రాహు రాహుకు వచ్చేటప్పటికి మీరు ఎస్కేప్ అవ్వాలి అంటే ఎలక్ట్రానిక్ పరికరాలు వాడుకోవాలి. Rahu out of country, out of states, వేరే రాష్ట్రాలు, వేరే ఊళ్ళు, వేరే గ్రామాలు. ఓకేనా? Imports and exports must and should. ఇది రాహు ఆన్లైన్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మహా అద్భుతంగా ఉంటుంది, మహా అద్భుతంగా ఉంటుంది. చాలామందికి మీరు బాగా గమనించండి, రాహు లగ్నంలో ఉండినా, రాహు నాలుగో భావంలో ఉండినా, రాహు పదవ భావంలో ఉండినా వాళ్ళు ఖచ్చితంగా స్వక్షేత్రాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతారు. స్వక్షేత్రంలో ఉన్నంతకాలం స్వక్షేత్రంలో ఉన్నంతకాలం వారు గొర్రెకి బెత్తడి తోక అన్నట్టుగా వాళ్ళ జీవితం ఉంటుంది.
వాళ్ళు మెటీరియలిస్టిక్, మెటీరియలిస్టిక్గా ఉంటారు. రెండోది ఏంటంటే మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, మీ యొక్క పిల్లల యొక్క జాతకాల్లో రాహు కనుక యాక్టివేషన్లో ఉంటే అబ్జర్వ్ చేయండి. సినిమా ముందర కూర్చోబెట్టగానే, అంటే టీవీ ముందర కూర్చోబెట్టండి, కూర్చోబెట్టగానే దాంట్లో ఫైట్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఊగిపోతూ ఉంటారు, ఇలా అలా యాక్టింగ్, మెటీరియల్గా యాక్టింగ్ చేస్తున్నట్టు, ఇలా ఉండాలి అలాగ ఉండాలి. వాళ్ళ యొక్క ఫేస్ ఫీలింగ్ చూడండి, ఫేస్ ఫీలింగ్ చూసినా లేకపోతే వాళ్ళ యొక్క భావనలు చూసినా కంటిన్యూషన్గా దాన్ని అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ అబ్జర్వ్ కూడా కారకత్వం వహించే గ్రహం రాహు. నేను కూడా ఇలాగే అయిపోవాలి, నేను కూడా ఇలా తయారవ్వాలి, నేను కూడా ఇలాగే ఉండాలా, నేను కూడా ప్రయత్నం అంటే ఎదుటి వ్యక్తిని చూసి నేను కూడా అలాగ ఉండాలనే తత్వాన్ని క్రియేట్ చేసేది రాహు. గమనించాలి మీరు. అతని యొక్క ఫీలింగ్, తన యొక్క ఒంటి మీద రోమాలు నిక్కబొడుచుకుంటూ ఉంటాయి. సో నేను కూడా ఇలాగ, నేను కూడా అలాగ అలాగా. ఎందుకంటే నేను చూశాను. At the same time Rahu కూడా నా నా యొక్క లగ్నంలో కూడా రాహువే ఉన్నా, నా భావనలు అలాగ ఉంటాయి. నేను ఏ విధంగా మీకు క్లాస్ చెప్తే బాగుంటుంది, ఏ విధంగా మీకు చెబితే దానికి దీనికి డీకోడ్ అవుతుంది అనే భావనలో ఫస్టే నేను ఊహించేస్తాను. ఊహ, ఊహకి కారకత్వం వహిస్తాడు, క్రియేటివిటీకి కారకత్వం వహిస్తాడు, ఇంటెలిజెన్సీకి కారకత్వం వహిస్తాడు ఈయన రాహు. సో ఈ రాహు కుజులు కలిస్తేనే కొంత ఇబ్బంది. సో వీళ్ళకు కూడాను దానికి ఆల్రెడీ నేను చెప్పాను, నీళ్ళు ఎక్కువగా ఉండాలి, నీళ్లు ఎక్కువగా ఉండాలి. మనం గీసేది అగ్గిపుల్ల చిన్నదే, చిన్న అగ్గిపుల్ల పెట్రోల్ బంకులో వేసామనుకోండి, దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. సో చిన్నదానికి పెద్దదానికి రెండిటికి క్రియేషన్ చేసేదే రాహు అండ్ మార్స్ కాంబినేషన్. చిన్న విషయానికి కూడాను పెద్దగా భూతద్దంలో చూసేసి దాన్ని చెడగొట్టేస్తారు. ఎక్కువగా ఇంటెలిజెన్స్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా రాహు యొక్క తత్వాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూసి ఇలా జరుగుద్దేమో, ఇలా జరిగితే ఏం చేస్తాం అనే భయం, విపరీతమైన భయం. సాటర్న్ అండ్ రాహు భయస్థులు. ఇలాగ జరిగే ఛాన్సెస్ ఉన్నాయేమో అని ఆలోచిస్తాను, కానీ అది అలాగే జరుగుద్ది, అదే జరుగుద్ది. అందుకని ఏం చేస్తారంటే ఫస్ట్ ప్రొటెక్ట్ చేయడం కోసం ఆలోచిస్తారు. సో ఫస్ట్ ప్రొటెక్ట్ చేయాలంటే ప్రొటెక్ట్కి కారకత్వం వహించేది కుజుడు. కుజుడు యొక్క ఆస్పెక్ట్ అండ్ రాహు.
ఓకేనా? కాబట్టి నేను నాకు కూడాను అది ఉంది. అట్ the same time నేను చూసిన జాతకాల్లో కూడాను మీరు ఇలా చేసేవాళ్ళు ఇలా ఆలోచిస్తారా, ఇలా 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 అంటే అవునండి అని చెప్పారు. So Rahu is a materialistic, మెటీరియలిస్టిక్గా ఉండేది రాహు. కాబట్టి మీరు అబ్జర్వేషన్లో కానీ ఇంటెలిజెన్స్ కానీ ఇవన్నిటికీ రాహు కారకత్వాలు వహిస్తాయి. కాబట్టి ఒకవేళ రాహుకేతుల యొక్క దోషాలు ఉన్న వాళ్ళు శ్రీకాళహస్తిలో రాహుకేతుల పూజ చేయించుకుని ప్రతిరోజు నాగసింధూరం పెట్టుకోవాలి. అయితే లేడీస్ ఆడపిల్లలకు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఐబ్రో కట్ చేయకూడదు, తర్వాత జుట్టు కత్తిరించకూడదు. బాగా గమనించాలా, ఐబ్రో కట్ చేయకూడదు, జుట్టు కత్తిరించకూడదు, నైల్ పాలిష్ వేయకూడదు, అలాగే లిప్స్టిక్ పెట్టకూడదు. ఇది కనుక చేస్తే త్రికరణ శుద్ధిలో దేహశుద్ధి అవ్వదు. ఎప్పుడైతే వీళ్ళు చేస్తారో వాళ్ళ జీవితంలో చాలా ఇబ్బందిదాయకమైన వాతావరణం ఉంటుంది. అట్ the same time ఆడవాళ్ళైతే అద్దం దగ్గర నుంచి బయటికి రారు. వాళ్ళు రెడీ అవ్వాలంటే కనీసం రెండు గంటలు కావాలి. వాళ్ళకు వాళ్ళే అనుకోవాలి, వాళ్ళకు వాళ్ళే రావాలి. నేను అందంగా ఉన్నానా, ఆ శ్రీదేవిలాగా ఉన్నానా, లేదా అనుష్కలాగా ఉన్నానా అనే భావనలో వాళ్ళు వచ్చేదాకా ఆ అద్దం విడిచి పెట్టరండి. ఇది మీరు బాగా గమనించండి మీరు కావాలంటే. అయితే ఆడవాళ్ళకైనా ఏ మగవాళ్ళకి లేదా అనే భావన మీ మనసులోకి రావచ్చు. వీళ్ళు తల దువ్విందే దూతారు, దువ్విందే దూతారు, దువ్విందే దూతారు, వంద సార్లు మొహం కడుగుతారు అందంగా కనపడడం కోసం. వీళ్ళు కూడాను మిర్రర్ దగ్గర నిలబడి దువ్విందే దువ్వి, దువ్విందే దువ్వి. ఓకేనా? సో వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే లగ్నానికి అని కాదు, దీంట్లో most powerful Rahu and Shukra combination. వీళ్ళతో అయితే మాత్రం మగాళ్ళైతే ఆడవాళ్ళతో, ఆడవాళ్ళైతే మగవాళ్ళతో చికాకులు ఉంటాయి. ఎంత ఎఫెక్షన్ ఉంటుందో తెలుసా అండి వాళ్ళకి ప్రేమలో, అంత ఎఫెక్షన్ ఉంటారు వాళ్ళిద్దరు. కానీ దూరంగా ఉంటారు. దూరంగా ఉంటేనే వాళ్ళకి ప్రేమ, దగ్గరికి ఉంటే మాత్రం పోట్లాడుకుంటారు. They are most dangerous couple. ఎట్టి పరిస్థితుల్లో కూడాను రాహు శుక్రుల కాంబినేషన్ ఉన్న వాళ్ళకి భార్య అయితే భార్యకు, భర్త అయితే భర్తకి, నా నీ భార్య ఫలానా వాడితో ఇలా మాట్లాడుతుందని చెప్పినా వాళ్ళు నమ్మరు, నమ్మరు, నమ్మరు. జాగ్రత్త. అట్ the same time శుక్రుడు కనుక స్త్రీలో ఉంటే స్త్రీకి వెళ్ళి నీ భర్త ఫలానా ఆవిడతో మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాడు, ఇలా దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయాడని చెప్పినా ఆ భార్య నమ్మదు, నమ్మదు, నమ్మదు.
That is Rahu and Shukra combination. వీటి మీద ఎటువంటి దుష్ట గ్రహాల ప్రభావం ఉండకుండా ఉన్నది అంటే they are ఎప్పుడు పోట్లాడుకుంటారు. ఇరవై నాలుగు గంటల్లో కనీసం పద్దెనిమిది గంటలు పోట్లాడుకుంటారు వాళ్ళు. పోట్లాడుకుంటావే వాళ్ళు దగ్గరున్నంత కాలం పోట్లాడుకుంటారు. అదే కనుక ఇంటిని విడిచిపెట్టి డ్యూటీకి వెళ్ళాడు అనుకోండి, ఆ రోజు వంద ఫోన్లు కొట్టుద్ది ఆవిడ. ఏమండి భోజనం చేశారా, ఏమండి మాత్రలు వేసుకున్నారా, ఏమండి మీరు ఇలా చేయండి, ఏమండి అలా చేయండి అని. ఈవిడ అంటది. ఈవిడ ఒక గంట లేట్ అయితే ఆయన మొదలెట్టేస్తాడు, అమ్మాయి పిల్లలకి ఇది పెట్టు, అది పెట్టు, అలా చేయి, ఇలా చేయని. ఎందుకు? That is love affection. వాళ్ళిద్దరి మధ్యలో మనం వెళ్ళామంటే మనం పిచ్చోళం అయిపోతాం. బాగా గమనించాలి. అదే కనుక వృషభంలో కానీ, మిథునంలో కానీ, కన్యలో కానీ, తులాలో కానీ, మకరంలో కానీ, కుంభంలో కానీ ఉంటే, యుతి కనుక ఉంటే వాళ్ళ జోలికి మీరు దయచేసి వెళ్ళొద్దు. వాళ్ళిద్దరూ మిమ్మల్ని తలకాయ నొప్పి తీసుకొచ్చి పెడతారు, మిమ్మల్ని తీసుకొచ్చి నుంచో పెడతారు. ఎందుకు? అమ్మాయి మీ ఆయన అదిగో ఫలానా ఆవిడతో వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో అని అంటే వాళ్ళ భర్తను పిలిచి ఈవిడిని కూడా పిలిచి నుంచోబెట్టి, ఏమంటే ఫలానా అమ్మాయితో పాటు మీరు వెళ్ళారట, ఈవిడ చెప్పింది నాకు అంటది. అవునమ్మాయి, నేను వెళ్ళింది మాట వాస్తవమే, ఆ అమ్మాయికి ఫలానా హెల్ప్ కోసం తన భర్త లేడు కాబట్టి నేను వెళ్ళడం తప్పేమి కాదే అని అంటాడు. ఎందుకంటే ఆయన తప్పు చేయడు, నైంటీ పర్సెంటేజ్ తప్పు చేయడు, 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 చేయడు. మీరు దయచేసి ఎవరికి అలా చేయమాకండి, ఓకేనా? సో వాళ్ళు బెస్ట్ కపుల్స్ అనమాట. కానీ దగ్గరుంటేనే వాళ్ళతో గోల మనం భరాయించలేం, వాళ్ళిద్దరు పోట్లాడుకుంటానే ఉంటారు. సో ఇలాంటి కపుల్స్కి మనం ఏం చేయాలంటే పుట్టింట్లో కానీ, లేదంటే ఇటు ఇటు పక్కన కానీ అటు పక్కన కానీ, అటు అత్తమామల ఇంటికాడ ఉండినా ఇటు పుట్టింటికాడ ఉండినా, ఇక్కడ ఇటు అత్తమామల ఇంటికి ఉండినా, ఫస్ట్ వాళ్ళిద్దరిని ఏం చేయాలంటే వేరే ఊరిని పంపించేయాలి, వేరే గ్రామంలో తీసుకెళ్ళి దింపేయాలి. బాబు మీ బదులు మీ బాధలు మీ బాధలు మీరు పడండి అక్కడ. ఎప్పుడైతే మన కుటుంబం నుండి వాళ్ళు దూరం వెళ్ళిపోతారో they are happy marital life. ఇది మీరు గమనించాలి. మీకు రాబోయే కాలంలో మంచిగా జాతకాలు చెప్పు జాతకాలు వస్తాయి మీ చేతికి. వచ్చినప్పుడు వివాహం చేసి వెంటనే వీళ్ళని అమెరికా పంపించేయండి, లేకపోతే వీళ్ళని వెంటనే వేరే రాష్ట్రానికి పంపించేయండి, వేరే ఊరికి పంపించేయండి, లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి రెంట్కి వెళ్ళిపోమని చెప్పండి. ఎప్పుడైతే వీళ్ళు వెళ్ళిపోతారో అత్తా మామలతో ఇటు పక్కన అటు పక్కన ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఒకవేళ ఇంట్లో ఉన్నారా వాళ్ళ గోల మనం భరాయించలేము.
అది ఎప్పుడు ఏదో ఒకటి తలకాయ నొప్పి, ఈ అమ్మాయితో కానీ ఆ అబ్బాయితో కానీ కంపల్సరీ. సో వాళ్ళిద్దరినీ మనం ఏం చేయాలంటే ఎలోన్గా తీసుకుని వెళ్ళి వేరే ఊర్లో కాపురం పెట్టాలి. కాపురం వేరే ఊర్లో పెట్టడానికి కారణం ఏంటంటే రాహు అండ్ శుక్ర ఈ కాంబినేషన్లో ఉండి పోట్లాడుకు చచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి మీరు ఇవ్వాల్సిన సలహా ఏంటంటే ఫస్ట్ మీరు ఆ ఇల్లు లేదా ఆ ఊరు లేదా ఆ గ్రామం విడిచిపెట్టేసి వేరే గ్రామానికి వెళ్ళిపోండి. ఎందుకంటే రాహు ట్రావెల్కి కారకుడు, లాంగ్ జర్నీస్కి కారకుడు, అవుట్ ఆఫ్ కంట్రీస్కి కారకుడు, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్కి కారకుడు, ఆన్లైన్ బిజినెస్కి కారకుడు, తర్వాత ట్రేడింగ్కి కారకుడు. మీరు ఆన్లైన్ అనే పదం వచ్చింది అంటే that is the call of Rahu. ఓకేనా? సో ఈ రాహు యొక్క కారకత్వాలని మీరు జాగ్రత్తగా మీరు రాసుకోవాలి. అలాగే నైన్త్లో రాహు ఉండినా కూడాను ఖచ్చితంగా తండ్రి నుండి దూరం వెళ్ళడం, లేకపోతే తండ్రి యొక్క మరణానికి సంభవించడం, లేకపోతే తండ్రి తరపున రెండు వివాహాలు వివాహాలు అవ్వడం, ఇలాంటి జరిగే సంఘటనలు ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో ఇంకా టెన్త్లో రాహు, టెన్త్లో రాహు అంటే ఆల్రెడీ నేను చెప్పాను, ఫోర్త్లో ఫోర్త్ మీద దృష్టి పడుతూ ఉంటుంది. ఫోర్త్లో కేతు ఉంటారు. సో ఇంటికాడ ఉండరు, ఆఫీసులో ఎక్కువగా ఉంటారు. ఓకేనా? లెవెన్త్లో రాహు, పేరు ప్రతిష్టలు ఎక్కువగా మీకు జన ఆకర్షణ ప్లస్ సోషల్ సర్కిల్లో ఎక్కువగా ఉంటుంది. ట్వెల్త్లో అంటే అవుట్ ఆఫ్ కంట్రీస్కి అటు ఇటు పంపించేస్తారు. ఓకేనా? రాహు యొక్క మహాదశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, ప్రాణదశల్లో కనుక తడి తగిలితే మాత్రం ఖచ్చితంగా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోతారు. వీళ్ళకి ముసలోళ్ళు, ముసలా ముతక అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళని మనం హింసించకూడదు. ఓకేనా? సో లగ్నంలో ఉండినా ఎక్కడుండినా కూడా దాన్ని డీకోడ్ చేసే విధానం తెలియపరిచాను. రాసుకున్న వాళ్ళు ఏమన్నా ఉంటే మన గ్రూప్లో మీరు పెట్టండి. ఇంకో మిగతా వాళ్ళు జాయిన్ అవ్వని వాళ్ళకు కూడాను ఇది పనికొస్తుంది. ఓకేనా? Thank you.